చాలా సంతోషం. అన్న నందమూరి తారక రామారావు గారి జయంతి సందర్భంగా ఆయన నివాళులు అర్పిస్తూ, ఆయన చూపిన మార్గంలో పేదలకు సేవ చేయటం కోసం ప్రజలే దేవుళ్ళు, సమాజమే దేవాలయం అనే నినాదంతో రాజకీయ యవనిక పైన ఆయన ఒక ముద్ర వేసి తెలుగువారిని చైతన్యపరిచి మద్రాసీలుగా ఉన్నటువంటి తెలుగువారిని ఆంధ్రులుగా, తెలుగువారిగా గుర్తింపజేసి ఈ రాష్ట్రంలో అనేక సంస్కరణలు, ఎందుకంటే పేదవాడు ఆకలితో అలమటించకూడదని కిలో రెండు రూపాయలు బియ్యం ఇచ్చిన, అదేవిధంగా గృహాల నిర్మాణం చేసిన, దాంతోపాటుగా ప్రత్యేకంగా పటేల్ పట్వారీ విధానాన్ని రద్దు చేసి వివక్షత లేని సమాజాన్ని స్థాపించాలి, సమసమాజ నిర్మాణం తన లక్ష్యంగా ఈ యొక్క తెలుగుదేశం పార్టీని పెట్టి ఈరోజు ఈ రాష్ట్రంలోనే కాకుండా యావత్ దేశంలో ఉన్నటువంటి ఆంధ్రులందరికీ కూడా పెద్ద పండగగా అన్నగారి జన్మదినం ఉండటం, ఆ విధంగా మనందరం కూడా అన్నగారికి నివాళులు అర్పిస్తూ వారి ఆశయ సాధన కోసం కృషి చేయాలని మనసారా కోరుకుంటూ వారికి మరొకసారి నివాళులు అర్పిస్తా ఉన్నాం.
అందరినీ తిప్పాలా?
అందరూ తిరగండి.
మామూలుగా సెల్ల.